Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి రగడ ఏంటో ఓసారి చూద్దాం పదండి. మనకు తెలుసు కదా, ప్రతి దాన్ని రాజకీయం చేసి రచ్చ చేయడమే అసలు సిసలైన రాజకీయం అని. ప్రస్తుతం అపోజిషన్లో సఫకేషన్ ఫీల్ అవుతున్న కేటీఆర్ అన్నయ్య సరిగ్గా అదే చేస్తున్నాడు. ఆ ప్రాసెస్లోనే అందివచ్చిన హెచ్సియు భూ వివాదాన్ని భయంకరంగా వాడేసుకుంటున్నాడు. ప్రతి అంశంలో జరిగేది ఒకటి, చూపించేది ఒకటి ఉంటుంది. పిఆర్ మేనేజ్మెంట్లో చెయ్యి తిరిగిన కేటీఆర్ అన్నయ్య ఈ హెచ్సియు ఇష్యూని ఓవర్టర్న్ చేసేశాడు. దీన్ని హ్యాండిల్ చేసి సమర్థవంతంగా తిప్పికొట్టడంలో రేవంత్ రెడ్డి సర్కార్ వెనకబడిపోయిందని చెప్పాలి. ఇక ఈ టాపిక్లోని పొలిటికల్ యాంగిల్స్ గురించి మాట్లాడుకునే ముందు ఒకసారి ఈ హెచ్సియు ల్యాండ్ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి చూద్దాం. దాన్ని బట్టి ఇది ఎందుకు వివాదం అవుతుందో అర్థమవుతుంది. 1975లో హెచ్సియు ఏర్పాటు అయినప్పటి నుంచి దానికి అనుసంధానంగా ఉన్న 400 ఎకరాల పోరంబోకి భూమి ఓనర్షిప్ పైన వివాదం నడుస్తూనే వచ్చింది. ఆ భూమి యూనివర్సిటీకి చెందింది అని కాదు, అది ప్రభుత్వానికి సంబంధించింది అని. అప్పటి నైజాం ప్రభుత్వ రికార్డ్స్ ప్రకారం కూడా ఆ 400 ఎకరాలు పోరంబోకు ల్యాండ్గానే గుర్తించింది అని, అప్పటికి ఇప్పటికీ హెచ్సియుకి సంబంధం లేదు ఆ భూమితో అని. అంటే బేసిక్గా ఇది యూనివర్సిటీకి స్టేట్ గవర్నమెంట్ మధ్య ప్రాపర్టీ డిస్ప్యూట్ అనమాట. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రికార్డ్స్లో ఎక్కడ కూడా ఈ 400 ఎకరాలు రిజర్వ్డ్ ఫారెస్ట్ అని లేకపోవడం, కేవలం కంచె పోరంబోకు ల్యాండ్స్ అని మాత్రమే రెవెన్యూ రికార్డ్స్లో ఉండడం. ఇక ఆ ల్యాండ్స్ ఓనర్షిప్ విషయంలో 1975 నుంచి కూడా లీగల్ బ్యాటిల్ జరుగుతూనే వచ్చే తర్వాత స్టేట్ గవర్నమెంట్కి ఓనర్షిప్ ఉందని కోర్టు కూడా తేల్చి చెప్పింది. 2000 సంవత్సరంలో అప్పటి చంద్రబాబు గవర్నమెంట్ రూలింగ్లో ఆ 400 ఎకరాలు స్పోర్ట్స్ అకాడమీ కోసం ఐఎంజీ భారత అనే ఒక ప్రైవేట్ సంస్థకి అప్పగించారు. కానీ వాళ్ళు ఎటువంటి ప్రాజెక్ట్ చేపట్టకపోవడంతో 2006లో అప్పటి వైఎస్ఆర్ గవర్నమెంట్ మళ్ళీ ఆ భూములను వెనక్కి తీసుకుంది. దాంతో ఐఎంజీ భారత కంపెనీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇక అప్పటి నుంచి మళ్ళీ ఓనర్షిప్ కోసం స్టేట్ గవర్నమెంట్ వర్సెస్ ఆ ప్రైవేట్ కంపెనీ అనమాట. ఇలా లీగల్గా ఫైట్స్ చేసుకుంటూనే వచ్చాయి. ప్రభుత్వాలు మారాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ కేసు గెలిచి ఆ 400 ఎకరాల పైన ఓనర్షిప్ తెచ్చుకుంది. ఇన్నేళ్ల తరబడి కోర్టు కేసుల మధ్య ఆ 400 ఎకరాలు నలిగిపోవడం వల్ల అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్కి స్కోప్ లేకుండా పోయింది. లేకుంటే 2000 సంవత్సరం నుంచే అక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్, స్టేడియం వగైరా వగైరా వచ్చేసి ఉండేవి. అలా కోర్టు లిటిగేషన్స్ వల్ల ఖాళీగా ఉండడం వల్ల బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ నుంచి వలస వచ్చిన నెమళ్ళు, జింకలు అక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకున్నాయి. ఇవి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఏం చేస్తున్నాయి అంటారా? ఒకసారి హిస్టరీలోకి వెళ్తే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ వన్యమృగాలకు ఆవాసం అన్నమాట. కేవలం ఇవే కాదు, ఒకప్పుడు చిరుతలు, పులులు కూడా అక్కడ తిరుగుతూ ఉండేవి. ఇప్పుడు కేటీఆర్ అని గగ్గోలు పెడుతున్న అసలు సిసలైన అడవి యాక్చువల్లీ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఉండేదన్నమాట ఒకప్పుడు. ఇప్పుడు సినిమా ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, అపర కుబేరులు అక్కడ పెద్ద పెద్ద బంగ్లాలు కట్టేసుకోవడం వల్ల అవి పాపం ఈ కంచె గచ్చిబౌలిలోని ఆ 400 ఎకరాల పోరంబోకి భూమిలోకి వచ్చేసాయి. ఇక పులులు చిరుతలైతే ఎటో వెళ్ళిపోయాయన్నమాట. ఈ కారణంగా అది హెరిటేజ్ భూమి కాబట్టి అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేపట్టకూడదు అని, ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి కాబట్టి ఇది హెరిటేజ్ భూమి కాబట్టి ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేపట్టకూడదు అని కేటీఆర్ అన్నయ్య వితండవాదం చేస్తున్నాడు. ఒకప్పుడు హెరిటేజ్ భూమి టాపిక్ మీద సాక్షాత్తు ఈయన డాడీ గారు ఏమని మాట్లాడారో ఒకసారి చూద్దాం.
వ్యక్తులు పిటిషన్లు పెట్టిన అధ్యక్ష. దీనిలో హైదరాబాద్ రాక్స్ ఉన్నాయి. ఇదో విచిత్రమైన కథ అధ్యక్ష. వాడు ఎవడు పుడిచాడో ఎక్కడికి పుడిచాడో. ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ ఉంటుంది అధ్యక్ష ఏమన్నా ప్రపంచంలో? ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ అంటే భూమి మీద ఎవడే మాట్లాడితే, ఎందుకంటే భూమి కూడా హెరిటేజ్ వచ్చింది అంటే భూగోళమే హెరిటేజ్. ఇక పుట్టిన వాళ్ళ చెట్ల కింద బతకాలి, చచ్చిపోవాలి అధ్యక్ష. ఏం ముట్టదు, ఏం పట్టదు, because heritage. చాలా విచిత్రంగా ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ కమిటీలు రూల్స్. ఇది హెరిటేజ్ ఉందని చెప్పి పెట్టిన అధ్యక్ష. ఓపెన్ ల్యాండ్ అంటే బిల్డింగ్ లేదు, కట్టడం లేదు, కథ లేదు, ఏం లేదు.
విన్నారు కదా, ఖాళీగా ఉంటే ఫ్లోరా ఫోనా వ్యాప్తి చెందడం సర్వసాధారణం. అంత మాత్రాన దాన్ని హెరిటేజ్ ల్యాండ్స్గా డిక్లేర్ చేసుకుంటూ పోతే ఇక అందరం చెట్ల కింద పుట్ల కింద బతికి సావాల్సిందే అని సాక్షాత్తు కేసీఆరే చెప్పాడు. ఆ లెక్కన ఈ 400 ఎకరాలకు కూడా హెరిటేజ్ ట్యాగ్ వేసి జనాన్ని మిస్లీడ్ చేయడం కేటీఆర్ అనియా అర్జెంటుగా మానేసుకోవాలి. అసలు ఎందుకు కేటీఆర్ అనియా ఇంత రభస చేస్తున్నాడు అంటే, ఈ 400 ఎకరాల ల్యాండ్ పార్సిల్ హైదరాబాద్ హాట్ స్పాట్లో ఉంది. పైగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఓనర్షిప్ కూడా తెచ్చుకుంది. దాన్ని వేలం వేసినా లేక కార్పొరేట్ కంపెనీస్కి లాంగ్ టైంకి లీజుకి ఇచ్చినా వరల్డ్ క్లాస్ IT hub పురుడు పోసుకుంటుంది. అలా ప్రభుత్వానికి వేల కోట్ల ఆదాయం వస్తుంది. ఆ క్రెడిట్ అంతా కూడా రేవంత్ రెడ్డి సర్కార్కి వెళ్తుంది. అందుకే ఈ భూములకు ఆ యూనివర్సిటీకి ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా స్టూడెంట్స్ని రెచ్చగొడుతున్నాడు. అక్కడ చెప్పుకోదగ్గ స్థాయిలో వన్యప్రాణులు లేకపోయినా గ్రాఫిక్స్లో చూపెట్టి ప్రకృతి ప్రేమికులను రెచ్చగొడుతున్నాడు. ఏదో ఒకటి చేసి ఆ ప్రోగ్రెస్ని ఆపేయాలి అనేది కేటీఆర్ అన్నయ్య ధ్యేయం అన్నమాట. అప్పటికి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ హామీ ఇస్తుంది, అక్కడున్న న్యాచురల్ రాక్ ఫార్మేషన్స్ని కానీ న్యాచురల్గా ఏర్పడ్డ ఆ 2 లేక్స్ని కానీ డిస్టర్బ్ చేయనివ్వం, వాటిని ప్రిజర్వ్ చేసి మిగతా రాకీ ల్యాండ్ని డెవలప్మెంట్కి ఇస్తామని. కానీ కేటీఆర్ అన్నయ్య ఆ అంశాలను పూర్తిగా సైడ్ ట్రాక్ చేసి అది అడవి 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 అని పబ్లిక్ని మిస్లీడ్ చేస్తున్నాడు. ఇక పిఆర్ మేనేజ్మెంట్లో చెయ్యి తిరిగినోడు కావడం వల్ల వెంటనే సినిమా సెలబ్రిటీస్ను కూడా రంగంలోకి దింపేశాడు. రేణు దేశాయ్, అనసూయ, యాంకర్ రష్మి, డైరెక్టర్ నాగ్ అశ్విన్, ఇంకా పని పాట లేని ప్రకాష్ రాజ్ గార్లను దించి ప్రకృతిని కాపాడండి అంటూ పెయిడ్ వీడియో బైట్స్ చేపిస్తున్నాడు. ఈ సెలబ్రిటీస్కి తెలుసో లేదో, లేక తెలిసి యాక్ట్ చేస్తున్నారో కానీ అసలు సిసలు అడవి ఆ 400 ఎకరాల్లో లేదు. వీళ్ళు ఉంటున్న బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఉండేది. సో ప్రకృతి కోసం ఖాళీ చేసి వాటిని ఇచ్చేస్తారా మరి? బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడనే కాదు, లాస్ట్ ఇయర్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ సెక్యూరిటీలో భాగంగా వికారాబాద్ ఫారెస్ట్లో లో ఫ్రీక్వెన్సీ రాడార్ టవర్స్ ఏర్పాటు చేయాలని డిసైడ్ అయినప్పుడు కూడా వామ్మో 2900 ఎకరాల ఫారెస్ట్ని నాశనం చేసేస్తున్నారు, చెట్లు చేమలు నరికేస్తున్నారు అని అక్కడ కూడా రాజకీయం చేయాలని చూశారు. నిజానికి ఆ ప్రాజెక్ట్ ఏంటి అని వివరించలేదు. చూస్తున్నారు కదా, ఇది central navy low frequency radar project. 2900 ఎకరాల విస్తీర్ణంలో అక్కడక్కడ టవర్స్ని ఇలా ఇన్స్టాల్ చేస్తారు. దీనివల్ల ఫారెస్ట్ డిస్టర్బ్ అవ్వదు. మహా అయితే 2% చెట్లను తొలగించాల్సి వస్తుంది అంతే. ఇది ఫ్యాక్ట్ అయితే మొత్తం ఫారెస్ట్ని నాశనం చేసేస్తున్నారు అని మిస్ఇన్ఫర్మేషన్ని పబ్లిక్కి పోర్ట్రే చేశారు బీఆర్ఎస్ వాళ్ళు. దేశ భద్రతకు సంబంధించిన హై సెక్యూరిటీ ప్రాజెక్టు విషయంలో కూడా ఇంత ప్రాపగండా క్రియేట్ చేసిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి క్రెడిట్ తెచ్చే 400 ఎకరాలను ఎందుకు రభస చేయకుండా వదులుతుంది అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక్కడ ఇంకో కామెడీ ఏంటంటే హైదరాబాద్ యూనివర్సిటీ స్టూడెంట్స్ కోసం నడుం బిగిస్తా అని చెప్తున్న ఇదే కేటీఆర్ అన్నయ్య వాళ్ళ గవర్నమెంట్లో అదే యూనివర్సిటీకి చెందిన 159 ఎకరాలను కోర్టులో పిల్లేసి మరీ లాగేసుకున్నారు. ఇప్పుడేమో I support Hyderabad university students అని అంటున్నాడు. ఇప్పుడు ల్యాండ్స్ అమ్మవద్దు, డెవలప్మెంట్ చేయవద్దు అని చెప్పిన ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ హయాంలో వేల ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్స్ వేలంపాటల్లో అమ్మేసి వేల కోట్లు తెచ్చుకుంది. అప్పుడు ఎకో బ్యాలెన్సింగ్ ఏమైనట్టు, ప్రకృతి ఎక్కడికి పోయినట్టు, ఈ పెయిడ్ సెలబ్రిటీస్ ఎక్కడ దాక్కున్నట్టు? నిజానికి కేటీఆర్ అన్నయ్య చేస్తున్నది కేవలం రాజకీయం, బాధ్యతాయుతం అయితే కాదు. అదే 400 ఎకరాలకు ఓనర్షిప్ కేసీఆర్ హయాంలో వచ్చుంటే ఈ పాటికి అక్కడ నెమళ్లను తరిమేసి పెద్ద IT park కట్టేసి చూశారా నా టాలెంట్ అని ఇదే సినిమా సెలబ్రిటీస్ చేత వావ్ కేటీఆర్, ఆసమ్ కేటీఆర్ అని వీడియో బైట్స్ పెట్టించుకునేవాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి మిస్టేక్ ఏంటంటే పిఆర్ మేనేజ్మెంట్ చేయలేకపోవడం, లేని విషయాన్ని రాద్ధాంతం చేస్తున్నా హ్యాండిల్ చేసుకోలేకపోవడం. ఇదంతా అయితే ముమ్మాటికి రేవంత్ రెడ్డి తప్పే అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.